స్వాగతం విద్యార్థులారా. ఈ రోజు మనం పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని మూడవ పాఠం వీర తెలంగాణ గురించి సవివరంగా తెలుసుకుందాం. రచయిత పరిచయం. వీర తెలంగాణ పాఠం ప్రముఖ కవి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యులు గారి రచన. తెలుగు గజల్ ప్రక్రియకు ఆద్యుడు అయిన దాశరథి గారు గాలిబ్ గజళ్లను తెలుగులోకి అనువదించారు. ఆయన రచించిన అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచనాలోచనాలు, నవమి, యాత్రాస్మృతి వంటి గ్రంథాలు ప్రసిద్ధిగాంచాయి. ఆయన ఆణిముత్యాల వంటి సినిమా పాటలను కూడా రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం వీర తెలంగాణ డా. దాశరథి కృష్ణమాచార్యులు రచించిన దాశరథి సాహిత్యం మొదటి సంపుటి రుద్రవీణ నుండి గ్రహించబడింది. పాఠ్య సారాంశం. వీర తెలంగాణ పాఠం ద్వారా తెలంగాణ ప్రజల సాహసోపేతమైన స్వాతంత్ర్య పోరాటాన్ని, వారి త్యాగాలను, ధైర్యాన్ని, సమాజంలో వారి పాత్రను వివరించారు. ఈ పాఠంలో రచయిత తెలంగాణ ప్రజల స్వాతంత్ర్య పోరాటంలో మహిళల పాత్రను, వారి ధైర్యాన్ని, సమాజంలో వారు ఎదుర్కొన్న సవాళ్లను వివరించారు. పాఠంలో ముఖ్యాంశాలు. తెలంగాణ సాయుధ పోరాటంలో మహిళల పాత్ర. తెలంగాణ సాయుధ పోరాటంలో మహిళలు కీలక పాత్ర పోషించారు. వారు ఆయుధాలు ధరించి ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొన్నారు. వారి ధైర్యం, త్యాగాలు తెలంగాణ స్వాతంత్ర్య పోరాటంలో కీలకమైనవి. సమాజంలో మహిళల స్థానం. ఈ పాఠం ద్వారా సమాజంలో మహిళల స్థానం, వారు ఎదుర్కొన్న సవాళ్లు, వారి పాత్ర గురించి అవగాహన పొందవచ్చు. స్వాతంత్ర్య పోరాటంలో మహిళల త్యాగాలు. మహిళలు స్వాతంత్ర్య పోరాటంలో చేసిన త్యాగాలు, వారి ధైర్యం, సమాజంలో వారి పాత్రను ఈ పాఠం ద్వారా తెలుసుకోవచ్చు. ముగింపు. ఈ పాఠం ద్వారా విద్యార్థులు తెలంగాణ సాయుధ పోరాటంలో మహిళల పాత్రను, వారి త్యాగాలను, సమాజంలో వారి స్థానం గురించి అవగాహన పొందవచ్చు. ఈ పాఠం మనకు మాతృభూమి కోసం చేసిన త్యాగాలను గుర్తు చేస్తుంది.